Hi hello welcome back to our channel Sneha sweet home. ఈరోజు వచ్చేసి గుడ్లు నెత్తళ్ళ కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక త్రీ టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని, నేనైతే ఇక్కడ నైన్ ఎగ్స్ బాయిల్ చేసుకున్నాను. నెత్తళ్ళన్నిటికీ బుర్రలు తీసేసి వాటిని నానబెట్టుకున్నాను అనమాట. ఈ కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్నాం కదా, అందులోని నైన్ ఎగ్స్ వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని పైన తొక్క ఊడొచ్చేంతలాగా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా చేసుకోవడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా తర్వాత అలా సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసి ఇవన్నీ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలని బాగా సన్నగా చాప్ చేసుకొని వేసి వేయించుకోవాలి. బాగా వేగిపోయిన తర్వాత ఇందులోనే నాలుగు మీడియం సైజు టమోటాలను కూడా నీట్గా చాప్ చేసుకొని వేయించుకోవాలి. ఈ నెత్తళ్ళు అనేవి బుర్రలు తీసి నానబెట్టానని చెప్పాను కదా, ఇప్పుడు దాన్ని ఒక త్రీ టైమ్స్ వరకు వాష్ చేసుకోవాలి, లేకపోతే మట్టి అనేది ఉండిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులో వేసుకొని అవి బాగా మగ్గేంత వరకు చూసారా, బాగా మగ్గిపోయి ఇప్పుడు ఇందులో రెండు టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి హాఫ్ టీ స్పూన్ పసుపు, మూడు టీ స్పూన్ల కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కారం, ఉప్పు, పసుపు అనేది బాగా నత్తలకి, ఉల్లిపాయ, టమాటాకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో వచ్చేసి one and half glass water వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఇది కొద్దిగా రోలింగ్ బాయిలింగ్ అవ్వాలన్నమాట. ఇలా రోలింగ్ బాయిలింగ్ అయ్యేటప్పుడు ఒక స్పూను గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. ఇలా వేసుకొని కొద్దిగా బాయిల్ అయిన తర్వాత ఇందులో ముందుగా బాయిల్ చేసుకొని ఫ్రై చేసుకుని ఎగ్స్ ఉన్నాయి కదా, అవి వేసుకొని బాగా కలిపేసి మూత పెట్టేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అనేది అలాగా మీడియం ఫ్లేమ్లో ఉంచితే కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. కర్రీ అనేది ఎలా ప్రిపేర్ అయిందంటే పైన ఆయిల్ తేలుతుంది అనమాట. కర్రీ ప్రిపేర్ అయిందని తెలిసిపోతుంది. ఇది రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం సైడ్ ఇది ఎక్కువగా ట్రై చేస్తారు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thanks for watching. Don't forget to subscribe.